Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి ముప్పై మందికి Whirlpool one point five ton A C, M I T V forty three inch, double door fridge, single door fridge, thirty two inch T V ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం నుంచి ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one zero.
Darsi పట్టణ మరియు పరిసర ప్రాంతాలలో అనగా దాదాపు దర్శి మండలంలో గణేష్ ఉత్సవ కార్యక్రమాలు ఆయా ప్రదేశాల వారి అనుకూలతను బట్టి నిర్వహిస్తున్నారు. వినాయక విగ్రహాల ఏర్పాటుతో పాటు ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరియు భక్తులకు స్వామివారి వద్ద ఏర్పాటు చేసిన నైవేద్యం, తీర్థప్రసాదములు పంచిపెడుతున్నారు. ప్రతిరోజు సాయంకాలం తదుపరి విద్యుత్ దీపాలతో మండపాలలో రకరకాల అలంకరణలు నిర్వహిస్తున్నారు. అంతేకాక విగ్రహాలు ఏర్పాటు చేసిన పందిళ్ల వద్ద భక్తి గీతాలాపనలు కూడా చక్కగా నిర్వహించుట విశేషం. కొన్ని మండపాల వద్ద నుండి ఇప్పటికే వినాయక విగ్రహాల తరలింపు కూడా చేస్తున్నారు.